హాలీవుడ్ వాళ్లకు ఆస్కార్ అవార్డు ఎలాగో, బాలీవుడ్ వాళ్లకు ఫిల్మ్ఫేర్ అవార్డు ఎలాగో, మన టాలీవుడ్ వాళ్లకు నంది అవార్డు అలా. గత కొంతకాలంగా నంది అవార్డులు ఇవ్వడం మానేశారు. దానికి కారణం ఒక రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోవడంతో నంది అవార్డులను ఇవ్వాలా వద్దా అనే మీమాంసలో ఉండిపోయారు కమిటీ మెంబర్స్. కానీ ఎట్టకేలకు నాలుగేళ్ల తర్వాత నంది అవార్డులను రీసెంట్గా అనౌన్స్ చేశారు. కాగా రెండు వేల పదమూడు సంవత్సరానికి గాను బెస్ట్ యాక్టర్ అవార్డుని prabhas గెలుచుకున్నాడు. బెస్ట్ ఫిలిం అవార్డు mirchi సినిమాకు దక్కింది. Best debut director award Koratala శివకు దక్కింది. బెస్ట్ విలన్ అవార్డు సంపత్కి దక్కింది mirchi సినిమాకు గాను. Best music director award Devi Sri ప్రసాద్కి దక్కింది attarintiki daredi సినిమాకు గాను. Best family film award Seethamma Vakitlo Sirimalle చెట్టుకు దక్కింది. బెస్ట్ రైటర్ అవార్డుకు త్రివిక్రమ్ శ్రీనివాస్కి దక్కింది attarintiki daredi సినిమాకు గాను. Best screenplay award Merlapaka Gandhi Venkatadri express సినిమాకు దక్కింది. Best popular film award Pawan Kalyan నటించిన అత్తారింటికి దారేది సినిమాకు దక్కింది.